కూడా మంచి బలాన్ని ప్రదర్శిస్తాయి. ప్రతి జత వచ్చిన ప్రతి జత కూడా పేరైనటువంటి జతనే. వెనక ముందుల పందెంలో సహజాదు అయ్యా అది వేసినాడు మామూలుగా షాట్, దాన్ని షాట్ అంటారు. పూర్వకాలం చెల్లడం, ఇప్పుడు షాట్. అప్పుడు 40 ఏళ్ళ నాడు చెల్లడం, ఇప్పుడు మార్పు కాలం తిరిగింది, షాట్ అయింది ఇప్పుడు. వెంకటగిరి గ్రామానికి చెందినటువంటి కృష్ణప్రసాద్ మామూలుగా పూర్వము ఎరకల్చరు అనమాట. వాళ్ళ ప్రాపర్ ఎరకల్చరు రామలింగప్ప అంటే ఇలా అయ్యకు స్వామి పెదనాయన. ఓకే కానీ తర్వాత కాడి రెడీ చేసుకో. నాలుగో కాడి ఇది మూడు ఎమ్మడే రన్నింగ్ లో నాలుగోది అవతల పక్క సిటీలో పెట్టు. మూడోది రంగస్థలానికి వచ్చింది. ఏం పొట్టేళ్ళు పట్టుకొచ్చాను చూస్తున్నారా? మామూలుగా పొట్టేలు అనేది నల్ల పొట్టేలు అనేది దిష్టికి సంకేతం. ఎద్దులు ఏమున్నా ఏమున్నా అని మంచి నరదృష్టి చెడ్డదట. దానికి వెళ్ళి చూసే బదులు ముందు పొట్టేలకి వెళ్ళి చూస్తాడు. ఆ దిష్టి అంతా దానికి పోని ఎద్దులు బాగుండాలని అయ్యా. దీంట్లో చాలా మర్మం ఉంది. ఏమి పొట్టేలని అక్కడ చూస్తాడు మంచి. పిఆర్ పల్లె రంగనాయకులు భాష్యం నాగేశ్వరరావు యాదవ్. తర్వాత కానీ పిఆర్ పల్లె రెడీ చేసుకో. పిఆర్ పల్లె ప్యాపిలి మండలం. గోపాలు అవతల లైన్ మీద సున్నం పంపిది, అవతల ఇవతల మళ్ళీ సెడి ఉంటది. తిరిగి తిరిగి ఓ రెండు పిరికిళ్ళు. Last line ready. అదే ఇప్పుడే చెప్తున్నా, రెడీ చేసుకోవాలి. తర్వాత పిఆర్ పల్లె కాడి 3 4 5
రే ఇది ఇట్లా పట్టుకో.
నువ్వు గడవ మా సంగ నీటిది అనిల్ నువ్వు కోటి బట్టి వానికి.
ఓనర్ కొద్ది జరుగు, నువ్వు నిలబడు.
రెడీ. నెక్స్ట్ పిఆర్ పల్లె రెడీ చేసుకో. 4 5 దేవుని సిటీ, 6 కొత్తకొండ.
ఇరానా జరుగు, ఇరానా.
అనంత్
ఇరానా కొద్ది జరుగు. ఇరానా.
కిరణ కొంచెం కెమెరా ఫ్లాష్ అవుతుంది.
సైన కొంచెం సైడ్ ఉండు.
అన్నా.
వీళ్ళిద్దరు రాజమౌళి లెక్కలా పెట్టినారు కెమెరాలు.
1.
ఫస్ట్ కారక నీటి మోసేటట్లు చూసుకోండి. అట్లా అనా నీకెల్లా నాకెల్లా
అయ్యా మామూలుగా ఇంజనీరు 1,30,000 జీతం అయ్యా. అయినా ఎద్దులు చదువుకున్న వాళ్ళు పట్టించుకోరు, ఎద్దులు చదువుకునే ఆయన ఎద్దులు పెట్టొద్దు. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో BLK బుల్స్ శశాంత్ శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి రౌండ్ టాప్. నిన్న ఓబులాపురములో మొదటి స్థానము 40,000 సంపాదించి ఈరోజు రెండో రోజు మన పందానికి రావడం జరిగింది. దయచేసి అవుటర్స్ ఎవరే గాని లోనికి ప్రవేశం లేదు, అందరు కూడా బయట ఉండాలా, ఎందుకంటే బాగా గ్రామానికి మంచి పేరు రావాలి కనుక. రెండో రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 56 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం. లోడు కొట్టు, లైట్ కొట్టు, మేమే రాజులము అంటూ పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. దయచేసి అడవుడ గుంపుడారు కొట్లో మొట్టమొదట గ్రామ పూజ హనుమంత నాయుడు మనకు దాత బ్రహ్మాండంగా జరిగింది కార్యక్రమం. అందరికీ ధన్యవాదాలు. సాగుతాడా ఇటనే భూమి పట్టుకొని అగ్గి పడగొడతాడు.
అది ఊరికి కొట్టినా కూడా రోగు చేస్తట్టుంది.
ఒప్పిన వాళ్ళ ఏంటంటే కొత్త పట్టుకునేటట్టే పోని ఒక జానడు ముందరికి.
ఇది కొడితే రోగు చేస్తట్టుంది ఇంకా.
మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఆధిక్యతలో కొనసాగుతున్నాడు భారీ మెజార్టీ. కన్నకపోడి రేగుతుంది. ఫైటింగ్. మొట్టమొదటిసారి ఈ బండ రికార్డు కొట్టిపోవాలి. మళ్ళీ ఎంత ఏం కథ అనేది వచ్చేడు రికార్డు అవుతుంది. ఓపెన వాళ్ళ మార లైన్ కాడ ముడివన్నట్టు ముడేస్తాకరే.
కొట్టాగంటున్నాడు ఓనరు, ఓనరు కొట్టవాగంటున్నాడు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగో రౌండ్లో 55 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది ఐదో రౌండ్. బ్రహ్మాండమైనటువంటి పోరాటం. ఓరా హోరే. ఈ గ్రామంలో మొదటిసారి పలపల్ల పల్లె నడుస్తుంది కనుక ఎద్దులు ఏ ఎద్దులు కానీ ఏ ఎద్దులు కానీ రికార్డు తొలిపోయే తొలగి ఇది ఛాన్స్. ఓ రికార్డు ఉంటుంది ఎలా ఉంటా ఏడే మొదలు పల పల. మారుతి ఎక్కడ ఊపిన కొట్టు ఆడ లాంచ్ చేసుకుంటాడు.
ఇట్లా ఆరు కంప్లీట్ అయిపోతుంది.
ఐదో రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు.
వెంకటగిరివి తర్వాత కాడి రంగనాయకులు పిఆర్ బెల్లి రెడీగా ఖాళీ కట్ట.
ఆ మంచి చెప్పు పొద్దు ఒకరు స్టెప్ కొట్టినప్పుడు ఇంకా వాళ్ళు చెప్పకూడదు. ఇంకా లోపల ఏంటి ఓనరు
ఆరో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషము 43 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నారు. వెళ్ళేది 7.
ఇంకా ఇంతకు ఇంకా బాగా కూడా ఇంకేమైంది?
యావన్ మంది అశేషంగా విచ్చేసినటువంటి గ్రామ రైతులు, గ్రామ పెద్ద మనుషులకు, సర్పంచ్ మరియు పిల్లలు, పెద్దలు, మహిళలు, దాతలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దండదాత, అన్నదాత అందరికీ కూడా మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ తర్వాత కాడి సిద్ధంగా రావాలి. పిఆర్ పల్లెది నాలుగో కాడి.
నేను ఒకటే పని చేసిన, పవర్ రాదు నాకు.
ఏడో రౌండ్ పూర్తయినది. అనగా 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని భారీ మెజార్టీ వైపు పయనిస్తున్నాయి.
ఫస్ట్ పూజ చేసేటప్పుడు ఫోటోలు తీసినావా?
ఇప్పుడు
కొంచెం పంపిస్తావా? అసలు విలేకరులం అనమాట, విలేకరులము ఫోటో పంపి
భోజనం చెప్పండి.
ఎద్దులు ముందంజలో కొనసాగాలంటే అవలీలగా అవకాశాలు ఆ చివరకు వెళ్ళి ఈ చివరకు వచ్చి తిప్పి 13 అడుగులు లాగితే ముందంజలో కొనసాగుతాయి.
సర్లే తర్వాత
అవకాశాలు మెండుగా ఉన్నాయి. అవలీలగా టార్గెట్ రీచ్ అవుతాయి కోడలు. అనంతపురానివి 9 రౌండ్లేసి తిప్పినాయి
ఫోటోలు తీస్తావా ఓపెనింగ్ అప్పుడు?
ఎలా
12 అడుగులు. ఇవి ఆ చివరకు వెళ్ళి ఈ చివరకు వచ్చి తిరిగి 13 అడుగులు గాన లాగితే ప్రస్తుతానికి ఆధిక్యతలో కొనసాగే అవకాశం ఉన్నది.
సరికి అయిపోయింది.
ఈజీగా టార్గెట్ రీచ్ అవుతాయి. సాధ్యమైనంత మేరకు తప్పులు చేయకుండా ఫైట్ చేస్తున్నాయి కోడలు. కమిటీ వారికి సహకరించాలా? దయచేసి ఎద్దుల వాళ్ళు కూడా వాద వివాదాలు చేయకూడదు.
మీరిద్దరు వస్తారా?
కమిటీ ఎట్లా చెప్తే గ్రామ కమిటీ వెంబడే మనం నడుచుకోవాలి. దయచేసి.
నారాయణ అన్న లైవ్ పెట్టినాడు, లింక్ తీసుకో.
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి భారీ మెజార్టీలో ముందుకు దూసుకుపోతున్నాయి. ఇప్పుడు ఎద్దులు ఆ చివరకు వెళ్లి ఇటు తిప్పి 13 అడుగులుగానే లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతాయి. ఈజీగా అవకాశం ఉంది. 9వ రౌండ్ వైపు దూసుకుపోతున్నాయి. లోడు కొట్టు లైట్ కొట్టులకు రెండిటికి మేమే రాజులము అంటూ పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి.
ఆడ శంకర్
ఎమ్మది
బుక్ పెట్టుకున్నాడు కదా, ఆ బుక్ నిజం నిన్న ఫోన్ చేస్తుంది కదా ఆయన మంచిగా చెప్పినాడు, మంచిగా ఎవరైనా అడగచ్చు చాలా రోజులే.
5 నిమిషాలు మాత్రమే.
ఆయన
9వ రౌండ్ పూర్తయినది. అనగా 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేశాయి. ఇటు తిరిగి 13 అడుగులు వేస్తే అనంతపురం కొడలను దాటి ముందంజలోకి వస్తాయి.
పోండి, నేను పొద్దుని చెప్పిన
ప్రస్తుతానికి దాటి ఫస్ట్ లో కొనసాగుతున్నాయి కొడలు.
మళ్ళీ పోతాడా
లాగిన 3 జతల్లో ప్రస్తుతానికి లీడింగ్ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. కొట్టుల రసవత్తరమైన పోరాటం కొనసాగుతుంది. వెంకటగిరి కృష్ణప్రసాద్.
శంకర్ కాడికి పోతే కనిపిస్తాడు ఎవరున్నారు.
అదే సమయము 4 నిమిషాలు మాత్రమే.
ఎన్ని రౌండ్లా
ఆకుతున్నాయి నల్లమల కొండశిలలు మాకినట్టు.
అటు పోతే
ఈ తలకు రావాలా?
రౌండ్ పోతే
10వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్ళేది 11వ రౌండ్. ప్రస్తుతానికి లాగిన 3 జతల్లో ముందంజలో కొనసాగుతున్నాయి.
తర్వాత కాడి రావాలి రెడీగా. తర్వాత కాడే సమయము 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. టిఆర్ పల్లె కాడే కట్టేసేయమని తమ్ముడు లేచాకు. బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, వృషభ రాజుల చిరునామా. 11వ రౌండ్ వైపు సాగుతున్నాయి. హలో 11వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేశారు. ఇంకా సమయము మీకు 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. కలకబడి కలకబడి రేగుతుంది గుమ్మకొండ.
నీకేం
నీళ్లు నీళ్లు వచ్చే పెట్రోల్ లెక్కల మండుతుంది.
తప్పుడు పోతాడు.
తాకుతున్నాయి తాకుతున్నాయి. సమయము ఇంకా 1 నిమిషం ఉంది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేశారు.
ఏ నువ్వు కట్టేదిరా నీ మనిషి.
అదే కదా.
40 సెకండ్లు ఉంది.
అక్కడ అక్కడ పోలా.
రికార్డు రికార్డు 30 సెకండ్లు ఉంది ఇంకా. రికార్డు ఇంకా 20 సెకండ్లు ఉంది.
ఇంకా అయిపోలేదు.
నీ నంబర్ చెప్పు.
ఇది లెక్క. ఇన్ని జగత్తు
మళ్ళా నువ్వు పోతే కష్టము.
కొంచెం లెక్కచారం రాస్తూ
అన్నా మన
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభ రాజులు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో BLK బుల్స్ వెంకటగిరి కృష్ణప్రసాద్ గౌరవ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారు వారికిచ్చిన 15 నిమిషముల కాల వ్యవధిలో 12 రౌండ్లు తిప్పి 196 అడుగుల దూరం లాగడం జరిగింది. అనగా వారు లాగిన మొత్తం దూరము 3196 అడుగులు లాగిన మూడు జతల్లో ప్రస్తుతానికి ఎద్దులు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.